ప్రముఖ నటుడు సోనుసూద్ మరోసారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఓ పేద విద్యార్థిని చదువు కోసం ఆర్థిక సాయం అందించి అండగా నిలబడ్డారు. రియల్ హీరో అనిపించుకున్నారు. సాయం అందుకున్న దేవి కుమారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా సోను సూద్కి ధన్యవాదాలు తెలిపింది. కర్నూలు జిల్లా అస్పరి మండలం బసవనూరుకు చెందిన దేవికుమారి బీఎస్సీ చదవాలని కలలు కన్నారు. అయితే ఇంటి ఆర్థిక పరిస్థితులు ఇందుకు సహకరించలేదు. ఈ క్రమంలో నా చదువుకు హెల్ప్ చేయండి సార్ అని వేడుకుంటూ ఓ వీడియోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. దీన్ని చూసిన నటుడు సోనూ సూద్ వెంటనే స్పందించారు. నీ చదువును ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపద్దు, కాలేజీకి వెళ్లేందుకు సిద్ధంగా ఉండు అంటూ సదరు విద్యార్థినికి రిప్లై ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే దేవికుమారి చదువుకు కావాల్సిన సహాయాన్ని సోను సూద్ అందించారు. దీంతో ఆ విద్యార్థిని కుటుంబం ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా దేవికుమారి సోను సూద్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మా కుటుంబం ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కానీ నాకు చదువుపై చాలా ఆసక్తి ఉంది. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చదువును మధ్యలోనే ఆపేయాలనుకున్నా. నా కలలన్నీ ఆవిరయ్యాయని ఆవేదన చెందాను. అలాంటి సమయంలో సోను సూద్ సార్ నాకు అండగా నిలిచారు. ఆర్థిక సాయం అందించి భరోసా ఇచ్చారు. ఆయన నాకు దేవునితో సమానం అని ఆనందం వ్యక్తం చేశారు. సోను సూద్కు పాలాభిషేకం చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా నేటిజన్లు ఆయన్ను ప్రశంసిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోను ట్విట్టర్లో షేర్ చేసిన సోను సూద్, మీరు నాపై చూపించే ప్రేమాభిమానాలకు thank you. College admission తీసుకున్నాం, బాగా చదువుకోండి. ఈ ఆంధ్ర అమ్మాయి జీవితంలో ఉన్న శిఖరాలు అందుకునేలా, ఆమె కుటుంబం గర్వపడేలా చేద్దాం. ఈ విషయంలో నాకు మార్గదర్శకంగా ఉన్న సీఎం చంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదాలు అంటూ సోను సూద్ ట్విట్టర్లో పేర్కొన్నారు. కరోనా సమయంలోనూ నటుడు సోను సూద్ అందరికీ సాయం చేస్తూ రియల్ హీరో అనిపించుకున్నాడు. చాలా మందిని ప్రత్యేక బస్సుల్లో వారి వారి స్వగ్రామాలకు తరలించడం సహా వారి బాగోగులు చూసుకున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఓ ట్రస్ట్ ఏర్పాటు చేసి సాయం అవసరమైన ఎంతో మందికి చేయూత అందించారు. చదువు, వైద్యం కోసం ఎంతో మందికి సాయం అందిస్తూ దేవుడయ్యారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.